అందరికీ నమస్తే. ఈరోజు నేను తమిళనాడులో ఉన్నటువంటి ఏకాంబరేశ్వర స్వామి ఆలయము, ఇది కాంచీపురం నగరంలో ఉంది. ఈ ఆలయానికైతే నేను వెళ్ళాను, చూద్దాం రండి. ఇది నేను వెళ్ళేటప్పటికి రాత్రి అయిపోయింది. ఎయిట్ థర్టీ కల్లా మనకి మందిర్ అయితే క్లోజ్ చేసేస్తారు. వెళ్ళడం లేట్ అయింది చూడండి, అప్పటికే చీకటి పడిపోయింది. అయినా మీకోసం ఒకసారి వ్యూ అంతా చూపిస్తున్నాను. ఇది మొత్తం ముప్పై ఎకరాల విస్తీర్ణంలో ఈ ఆలయం అంతా విస్తరించి ఉంది. పదకొండు ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ ఆలయం రాజగోపురం దక్షిణ భారతదేశంలో అతి పెద్దయినటువంటి ఆలయము. కాంచీపురంలో అన్ని ఆలయాలు టైమింగ్స్ ఏంటంటే ఉదయం ఆరు నుంచి ఓపెన్ చేసి పన్నెండు కల్లా క్లోజ్ అయిపోతాయి. అంటే అట్లీస్ట్ పన్నెండున్నర ఒంటి గంటకి క్లోజ్ అయిపోతాయి. మళ్ళీ ఈవినింగ్ త్రీ నుంచి ఎయిట్ థర్టీ కల్లా క్లోజ్ అయిపోతాయి టైమింగ్స్. ఈ టైమింగ్స్ అయితే చూసుకొని మీరు ఏవైతే ఆలయాలు సందర్శించాలనుకుంటున్నారో టైమింగ్స్ చూసుకొని వెళ్ళండి. ఈ రాజగోపురం ఎంట్రన్స్లోంచి వెళ్తున్నప్పుడు ద్వారం చాలా పెద్దగా ఉంది. ఈ ద్వారానికి ఇరుపక్కల డోర్స్ అయితే ఉన్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి, చాలా అద్భుతంగా ఉంది. గుడిలోకి వెళ్తుంటే ఒక పాజిటివ్ వైబు. పార్వతీదేవి ఏకాంబరేశ్వరుని ఇసుకతో లింగాన్ని చేసి ఇక్కడే అమ్మవారు పూజించిన ప్రదేశం ఇదే. ఇక్కడ మీరు ఈ చిత్రంలో చూడవచ్చు, అమ్మవారు శివలింగాన్ని గట్టిగా పట్టుకున్నట్లు మనకి ఈ చిత్రంలో కనిపిస్తుంది. ఎందుకంటే శివయ్య పార్వతీదేవిని పరీక్షించడానికి గంగా ప్రవాహాన్ని వదిలారంట. ఈ ఇసుక ఆ నీటిలో ఎక్కడ కలిసిపోతుందో అని చెప్పి అమ్మవారు శివయ్యని గట్టిగా కౌగిలించుకున్నారు. అయితే ఆ చే వేళ్ల యొక్క ఆనవాళ్లు ఇప్పటికీ ఆ పృథ్వీలింగం పైన గర్భగుడిలో ఉన్నాయంట. స్వామిని దర్శించుకోవడానికి లైన్లో అయితే వెళ్తున్నాము. చాలా పెద్ద లైన్ అయితే ఉంది, టైం పడుతుంది. కానీ చూడండి, ఆ నందీశ్వరుడు మనకి స్వామికి ఎదురుగా అయితే ఎలా ఉందో కనిపిస్తుంది చూడండి.
అసలు ఒక్కొక్క రాతి స్తంభం చూస్తుంటే దానిపైన చెక్కిన శిల్పాలని అసలు కళ్ళు తిప్పుకోలేకపోతున్నాం.
మొత్తం
చూడ చూడడానికి చాలా అద్భుతంగా ఉన్నాయి. అసలు చాలా అద్భుతం. మీరు కనుక వెళ్తే తప్పక సందర్శించుకోవాల్సిన ప్రదేశాలు మెయిన్ ఏకాంబరేశ్వర స్వామి, అలాగే కంచి కామాక్షి అమ్మ, విష్ణు కంచి వరదరాజ పెరుమాళ ఆలయం. తప్పనిసరిగా టైం ఉన్నా లేకపోయినా ఈ మూడు సందర్శించి అయితే రండి. మొత్తం ఇక్కడ కాంచీపురంలో వెయ్యి గుడులు అయితే ఉన్నాయి. అందు
మనం కాంచీపురంలో అడుగు పెట్టగానే అడుగు అడుగునా కూడా ఒక్కొక్క దేవాలయం అంటూ మనకి వీధి వీధి చివరన కూడా కనిపిస్తుంది.
కాంచీపురం అంటేనే ఆలయాలకు నిలయం. నందీశ్వరునికి ఎదురుగా స్వామి అయితే కొలువున్నారు. ఈ పక్కన గణపతి, ఈ పక్కన కుమారస్వామి.
మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం నాటి మామిడి చెట్టు మానులు, అంటే ఈ మామిడి చెట్టు దగ్గరే పార్వతీదేవి తపస్సు అనేది చేశారు. అయితే కాలక్రమంలో ఆ పురాతన మామిడి చెట్టు అంతరించిపోవడం వల్ల కొత్త మామిడి చెట్టునైతే ఇక్కడ నాటారు. అదే మామిడి చెట్టు మీకు ఇక్కడ చూపిస్తున్నాను.
ఏకాంబరేశ్వర స్వామిని దర్శించుకొని మనం బయటకు వస్తే ఈ పక్కనంతా కూడా శివలింగాలు కనిపిస్తాయి. మొత్తం నూట ఎనిమిది శివలింగాలను అయితే ప్రతిష్ఠించారు.
ఆ వెనక పక్కగా వెళ్తే మనకి తపో కామాక్షి అమ్మవారు, అదే కంచి కామాక్షి అమ్మవారు పార్వతీదేవి శివయ్య కోసము ఈ మామిడి చెట్టు కిందనే
వంటి కాలిపైన నుంచుని తపస్సు చేశారంట.
మీకు చెప్పిన మామిడి చెట్టు ఇదే. ఈ ద్వారం కూడా మనం లోపలికి వెళ్తే మామిడి చెట్టు దగ్గరికి వెళ్తాము. లోపడైతే ఆ అర్చక స్వాములు ఉండి మనకి ఆరతి ఇచ్చి మనకి కుంకుమ అది పెడుతున్నారు. ఈ మామిడి చెట్టుకి నాలుగు శాఖలు నాలుగు వేదాలను సూచిస్తూ ఉంటాయని నమ్ముతారు.
రాతిపైన చెక్కిన శ్రీచక్రాన్ని కూడా ఇక్కడ చూడవచ్చు మండపంలో. పక్కనే కుమారస్వామి వారి ఆలయం అయితే ఉంది. మీరు క్లియర్గా చూడవచ్చు రాతి పైన ఎంత అద్భుతంగా చెక్కారు. ఆలయం చుట్టూ ఉన్న ఉపాలయాలు కూడా తాళాలు అయితే వేసి పెట్టేశారు. ఇది కుమారస్వామి, అలాగే సహస్రలింగం. చుట్టూ నూట ఎనిమిది శివలింగాలు అయితే ప్రతిష్ఠించారు. మనము ఇందాక ఎంట్రన్స్లోంచి వెళ్ళిన తర్వాత ఈ పక్క నుంచి అయితే మనం బయటకు వస్తాము తీర్థప్రసాదాలు తీసుకొని. మామిడి చెట్టుకి దండం పెట్టుకొని మళ్ళీ ఇటు పక్క నుంచి మనం వచ్చేస్తాము. మొత్తం లింగాలు అయితే చూడండి, నూట ఎనిమిది లింగాలు అయితే ఉన్నాయి శివలింగాలు. బా చాలా అద్భుతంగా ఉంది. ప్రతి లింగానికి కూడా వస్త్రంతో కప్పి అయితే ఉంచారు. చాలా అద్భుతంగా ఉంది. టైం ఎక్కువ స్పెండ్ చేసి ఈ ఆలయాన్ని అయితే సందర్శించండి. ఇదిగో మామిడి చెట్టు మొదల నుంచి పైకి చూడండి. అక్కడ ఒక చిన్న మామిడి మొక్క అయితే వేశారు. దీని ఆకులు కూడా చాలా పచ్చగా చాలా బాగుంది. ఈ మామిడి చెట్టుకి కాసే కాయలు నాలుగు కొమ్మలకి నాలుగు రకాల రుచులను అయితే ఇస్తాయంట. అలాగే సంవత్సరం పొడవునా మామిడి చెట్టు కాయలైతే కాయలు కాస్తుందంట. మేము వెళ్ళేటప్పటికి పూత అయితే పూసింది. దశరథ మహారాజు ఈ మామిడి చెట్టు ఫలాన్నే తన భార్యలకు ఇచ్చినట్లు పురాణాలు చెప్తున్నాయి. లోపల గుడిని ఎంత చూస్తున్నా కూడా తనివి తీరట్లేదు. లోపల లోపల చాలా శివలింగాలు అయితే ఉన్నాయి. ఈ గుడిని సందర్శించాలంటే చాలా టైం కావాలి. అణు అణువున మనం చూస్తూ ఉంటే ఈ రాతిపైన చెక్కిన శిల్పాలు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. స్వామి దగ్గర అయితే వీడియో తీయడానికి అయితే అలౌ లేదు. మనం బయట ఎంతైనా తీసుకోవచ్చు, కానీ లోపలైతే అలౌ చేయట్లేదు. చూడండి, మొత్తం వెయ్యి రాతి స్తంభాల నిర్మాణంలో మొత్తం నూట ఎనిమిది శివలింగాలు కూడా ప్రతిష్ఠించున్నాయి. చాలా అద్భుతంగా ఉంది. నైట్ టైము కాలభైరవ స్వామి అలాగే మించుంది. కిందన ఫ్లోరింగ్ కూడా రాతితోటే చాలా బాగుంది. దాని మెయింటెనెన్స్ కూడా చాలా బాగా చేస్తున్నారు. చాలా అద్భుతంగా ఉంది. బయట అయితే ఈ కోనేరు అయితే ఉంది. ఈ పుష్కరిణి మనకి కంచిలో ఏ దేవాలయానికి వెళ్ళినా కూడా పక్కనే పుష్కరిణి అయితే ఉంటుంది తప్పనిసరిగా. బయటకు వచ్చిన తర్వాత మరొకసారి ఈ రాజగోపురాన్ని అయితే మీరు చూడొచ్చు, చాలా అద్భుతంగా ఉంది. అసలు అరుగులు అవి ఎంత అద్భుతంగా ఉన్నాయి ఆ మండపాల లోపల. రాత్రి అయిపోవడం వల్ల కోనేరు అయితే మీకు క్లియర్గా చూపించలేకపోతున్నాను. అయినా కూడా వాటర్ ఎంతో స్వచ్ఛంగా ఉంది, చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది. అలాగే పక్కనే పిల్లలు నాట్యం చేయడానికి కానీ లేదంటే వాళ్ళ సంగీత కచేరీలు చేయడానికి కానీ ఒక మండపం అయితే ఉంది. పిల్లలు అయితే అక్కడ ప్రోగ్రామ్స్ ఇస్తున్నారు. ఇది ఏకాంబరేశ్వర స్వామి ప్రసాదము.
పులిహోర లోపల కూడా ఇచ్చారు, ఈ బయట కూడా ఇస్తున్నారు. చాలా పెద్ద కప్పులో ఇస్తున్నారు. ఒక నలుగురు అయితే తినచ్చు ఆ ప్రసాదాన్ని, అంత ఎక్కువ అయితే ప్రసాదం ఇస్తున్నారు. ఆ పులిహోర టేస్ట్ కూడా చాలా బాగుంది.
నందీశ్వరుడి పక్కనే మనము దీపారాధన అయితే చేసుకోవచ్చు, బయటకు వచ్చిన తర్వాత చేసుకోవాలి. ఇది పార్వతీదేవి తపస్సు చేసినటువంటి ప్రాంతము.
పంచభూత లింగాల్లో ఒకటైన పృథ్వీలింగాన్ని అయితే మీకు చూపించాను. మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ మరొక వీడియోతో కలుద్దాం. నమస్తే.